ఒరేయ్, ఎవర్రా ఇక్కడ బళ్ళని ఇలా పడుకోబెట్టింది? ఎవరాడు?
అది పడుకోబెట్టారని ఇది పడుకోబెట్టాం సార్.
అది పడుకోబెట్టారని చెప్పి ఇది పడుకోబెట్టారా? మరి ఇది
అది పడుకోబెట్టారని ఇది పడుకోబెట్టాం.
అది పడుకోబెట్టారని చెప్పి ఇవన్నీ మొత్తం శవాల్లో పడుకోబెట్టారా? ఆ బండి పడుకోబెట్టింది ఎవర్రా? ఆ బండి పడుకోబెట్టిన వాడిని మక్కిలే.
హలో, ఏంటి సార్ మక్కిలేదంటానంటున్నారు?
ఈ బండి ఇదే బాబు.
అవును మాదేనండి.
తాటికైనంత అక్షరాలతో బోర్డు పెట్టాం, కనపడలేదా?
కనపడిందండి. ఇక్కడ వాహనములు నిలుపరాదు అని రాసింది, అందుకనే నిలబెట్టకుండా పడుకోబెట్టి పని చూసుకోవడానికి లోపలికి వెళ్ళాం.
నిలపరాదు అంటే పడుకోబెట్టమని అర్థం.
అవునండి. ఇప్పుడు మీకు కీడవాతం ఉందండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, నిలబడకూడదండి మీరేం చెప్పారు, అంటే పడుకోకూడదని అర్థం.
అదెలా అవుద్ది?
ఇలాగే అవుద్ది మరి. అందుకే మీకు మాకు క్లియర్ గా ఉండాలంటే ఇచ్చట వాహనములు నిలుపరాదు, నడపరాదు, కూర్చోబెట్టరాదు, ఒంగోబెట్టరాదు, పడుకోబెట్టరాదు అని రాసుంటే క్లియర్ గా ఉంటది కదా అని ఆశ్చర్యపోతా ఉంటాయా? రాతలో గాని చేతల్లో గాని లొసుగుల లక్ష్మారెడ్డితో పెట్టుకోవద్దు. లొసుకు దొరికిందో పులుసు కారుద్ది. ఓకే ఓకే, తీసుకెళ్ళండి. ఎవడు బళ్ళాడు తీసుకెళ్ళండి.
త్వరగా త్వరగా.
కరెక్ట్ కరెక్ట్. తాళం మీద చెయ్యి పడాలి. కసక్. పుల్వింద్ర ఏరా రాఘవారెడ్డి సాబ్ వచ్చాడు ఇద్రా భాయ్.
అవును సార్.
అరే చలో, సలాం అలైకుం రెడ్డి సాబ్.
నమస్తే సార్.
అమ్మో, ఈ ఖాన్గాడేంటి కడపరెడ్డిని తీసుకొచ్చాడు?
ఇక్కడికి వచ్చారేంటి?
డ్రైవింగ్ స్కూల్ కు.
అరే దానికి మీరు రావాలా? కుక్కతో ఖబర్ చేస్తే మీకు డ్రైవింగ్ నేర్పేవాడిని కదా.
డ్రైవింగ్ నాకు కాదు ఖాను, మా అమ్మికి.
మరెవరికి? అరే అమ్మాయికైతే ఇంకా ఖుషి ఖుషిగా నేర్పుతాం.
అది నీ పోటీ గబ్బోళ్ళ కాడ నేర్చుకోదు, అప్పారావు కాడ నేర్చుకుంటాదంట.
అప్పారావు, అరే అప్పారావు కూడా మనవాడే సాబ్. పిలవాలనా సాబ్?
తెలుసు.
అరే అరే హప్పీ, పుల్వేంద్ర ఏరా రాఘవారెడ్డి గారి బేటీకి డ్రైవింగ్ నేర్పాలంట. ఆజా ఆజా ఆజా.
నమస్కారం అండి.
నువ్వేనా అప్పారావు? ఏం బీగ వేసినావు? ఈ పొద్దు సెలవా?
కాదు, యమగండం.
అరే సాక్షాత్ యముడు లాంటి మనిషి వస్తే ఇంకా యమగండం ఏమిటివయ్యా? యమగండం లేదు, సుడి గుండం లేదు. ఇటు తాళాలు చోల్.
అరే నా చెయ్యి నరుకుతావేంది బే?
నువ్వేగా ఎవరు తాళం తీస్తే వాళ్ళు చేయి నరకమన్నావు.
అరే చూప్, ఇప్పుడు వద్దని చెప్తున్నా, వెళ్ళి కత్తి నూరుకో బాగా.
ఎందుకు?
నీ తల నరకటానికి బే. ఎలా సాలే, నా చేత్తోనే తాళం తీయాల్సి వచ్చింది. కర్మ కర్మ సాలే. కంగారు పడకండి సాబ్, తాళం బిగ్గస్గా పోయిందని కత్తి తెచ్చాడు బేబాకూఫ్ గాడు. మీరు రండి రండి సాబ్.
అన్నా, ఆ ఎంఆర్ఓ సంతకం పెట్టనంటున్నాడన్నా.
ఏసై
అన్నా ఎంత ఇచ్చేయమంటారు?
ఓ 25,000 అని జేబులేసాయి.
ఓకే అట్టగనా.
ఏడి అప్ప అప్పారావు రాబి కూసో.
వచ్చేసానండి. పర్లేదు సార్, నేను ఉంచునే ఉంటాను.
అయితే నేను లేయాలనా?
అబ్బే వద్దండి, కూర్చుంటాను.
మా అమ్మాయి అంజలి డ్రైవింగ్ నేర్చుకోవాలనుకుంటాండాది, జాగ్రత్తగా నేర్పించాలా.
చాలా జాగ్రత్తగా నేర్పుతానండి.
మా అంజలి అంటే నాకు ప్రాణము. వాయి అమ్మకు సన్న దెబ్బ తగిలినా నేను తట్టుకోలేను.
అబ్బే ఒక్క దెబ్బ కూడా తగలనివ్వనండి.
పక్కన నేనున్నా కదా, నా ఏం భయం లే.
అదేనా భయము? రే కాను, డ్రైవింగ్ కు సంబంధించి ఒక్క సలహా మా అమ్మకి చెప్పినా నీ తలకాయ లేచిపోతాది.
విన్నావుగా, తేడా ఏమైనా వచ్చి తల లేచిపోద్ది.
నీ తల లేచిపోతే నాకు టెన్షన్ ఎందుకు? ఏ కానో బోర్డు మార్చు.
నువ్వు 4444 తీసుకుని గాంధీ సెంటర్కి వెళ్ళు, నేను షెడ్కి వెళ్ళి వస్తా.
అలాగే.
నువ్వు వెళ్ళిపో.
Okay madam.
Good morning.
Hello Anjali గారా, రండి రండి, ప్లీజ్ కమ్.
నా పేరు కూడా తెలుసుకున్నారు మీరు, చాలా ఫాస్ట్.
మీ నాన్నగారే చెప్పారు.
ఓ డాడీ చెప్పారా? మీ ఇంట్రెస్ట్ కొద్దీ తెలుసుకున్నారేమో అనుకున్నాను.
పదండి, క్లాస్ మొదలెడదామా?
ఏంటి నన్ను చూడగానే తొందర తొందరగా క్లాస్ మొదలెట్టాలనిపిస్తున్నట్టుంది. సరే రండి.
వీటిని సిగ్నల్స్ అంటారు. ఇది గ్రీన్ లైట్, ఇది ఆరెంజ్ లైట్, ఇది రెడ్ లైట్. గ్రీన్ లైట్ వెలిగితే
ముందుకెళ్ళాలి. ఇది కూడా తెలియకుండానే నేను ఇంతకాలం కారులో తిరుగుతున్నాను అనుకుంటున్నారా?
మీకు తెలియదని కాదండి, నాకు తెలుసు అని చెప్తున్నాను అన్నమాట.
Okay okay.
C
1 minute.
అయ్యా ఫోన్ అయ్యా.
Hello
Daddy, driving school దగ్గర ఒకడు నా వంక పిచ్చి చూపులు చూస్తున్నాడు.
ఆహా,
నువ్వు వెంటనే వచ్చి వాడికి బుద్ధి చెప్పాలి. ఊ అంటావేంటి డాడీ, వాడి సంగతి చూడకుండా?
ఒక్క తూరి నీ ఎదురుగా చూడమ్మా, ఏం జరుగుతాండదో.
అమ్మ బాబోయ్, ఈ అమ్మాయి వంక చూస్తేనే ఈ రేంజ్ లో కొడుతున్నారంటే టచ్ చేస్తే అమ్ము, మనం చాలా ఎక్స్ట్రా కేర్ఫుల్ గా ఉండాలి. బతికాడా చచ్చాడా?
మా అమ్మాయి గారికి లైన్ వేస్తావురా?
నమస్కారం అమ్మా.
మీ అమ్మాయి గారిని నేను చూడలేదయ్యా బాబు. అసలు మీ అమ్మాయి గారు ఎవరో నాకు తెలియదు.
అబద్ధం. వీడు సామాన్యుడు కాదు. వీడు మీ అమ్మాయి గారికే కాదు, మా ఆఫీసులో ఉన్న గీతకు కూడా లైన్ వేస్తుంటాడు. మీరు ఫస్ట్ హాఫ్ ఫినిష్ చేసినట్టున్నారు, ఆ సెకండ్ హాఫ్ కూడా ఫినిష్ చేసేయండి.
ఇంకొకసారి మా అమ్మాయి వైపు చూసావా చంపి పారేస్తా. పదండ్రా.
రండి, అదే డ్రైవింగ్ సీటు. ఆ డోర్ వేసుకోండి. ఇది స్టీరింగ్.
తెలుసు.
ఇది గేర్ రాడ్.
ఇది కూడా తెలియకుండా డ్రైవింగ్ నేర్చుకోవడానికి వచ్చానా? ఇప్పుడేం చేయాలి?
ఇంజిన్ స్టార్ట్ చేసి గేర్ వేయాలి. ఇప్పుడు క్లచ్ మెల్లిగా వదులుతూ ఎక్సలేటర్ అయితే పదండి.
తెలుసు.
ఇదేంటండి ఇక్కడికి తీసుకొచ్చారు?
ఇదే మా ఇల్లు. రండి కాఫీ తాగెళ్తురు గాని.
అబ్బే, కాఫీ నాకు అలవాట్లేదు.
ఇంత కష్టపడి నాకు డ్రైవింగ్ నేర్పిస్తున్నారు, నేను ఇష్టపడి కాఫీ ఇస్తానంటే రానంటారేంటి? Come on, let's go.
నేను వస్తాను, వదలండి. అమ్మో bulldog.
Tommy shut up, మీరు రండి. Tommy keep quiet.
అన్నా ఏంటన్నా వేసావా?
వేసేసినా.
అమ్మో, వీడు కసాయి వాడి కజిన్లా ఉన్నాడు. ఇంట్లోనే మర్డర్లు చేస్తున్నాడు.
That's my good Tommy. ఏమైంది? రండి కాఫీ తాగెళ్తురు గాని.
అమ్మో, నేను అర్జెంట్ గా వెళ్ళి డ్రైవింగ్ నేర్చుకోవాలి. చిచి, మంచి తాగాలి.
ఏంటన్నా మీరు మరి మేకనేయడానికి నువ్వు ఎందుకన్నా? వంటోడు చెప్తే ఆడేసేవాడుగా.
ఎవడెవడో చేస్తే ఎట్టెట్టో ఉంటాదిరా, మనమే చేసుకుంటే తృప్తిగా ఉంటాది. ఉప్పు కారము మసాలా దిట్టంగా చేసి ఉండమను వంటోని సీయలు అదిరిపోవాలా.
అట్టగానా?